ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం విందాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి కీర్తనల గ్రంథము 118వ కీర్తన 8, 9 వచనాలను ఒకసారి మనం చదువుకుందాం.
మనుషులను నమ్ముకొనుట కంటే
మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు.
యెహోవాను రాజులను యెహోవాను మేలు.
చాలు. చూడండి ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ కీర్తనకారుడు ఈ కీర్తన వ్రాస్తున్నప్పుడు తన యొక్క ఉద్దేశంలో తాను అనుభవించిన అనుభవపూర్వకంగా మనకు తెలియజేస్తున్న విషయం ఏంటంటే, మనుషులను నమ్ముకోవడం కంటే, రాజులను నమ్ముకోవడం కంటే, నాయకులను నమ్ముకోవడం కంటే, అధికారులను నమ్ముకోవడం కంటే ఏం మేలంట? యెహోవాను ఆశ్రయించుట మేలు. మనుషులు ఎంత ఆశ్రయించినా, మనుషులనైనా నాయకులనైనా అధికారులైనా మనం ఎంత ఆశ్రయించినా వారు చేయగలిగే కొంత మట్టుకు సహాయం చేయగలుగుతారేమో కానీ దేవుని వాక్యం తెలియజేస్తున్నట్టుగా యెహోవాను ఆశ్రయించుట మేలు. ఎన్నో రకాలుగా మనము దేవుని ద్వారా మేలులు పొందుకుంటాం. ఆశ్రయించిన ప్రతి మనిషి మనకు సహాయం చేయకపోవచ్చేమో కానీ దేవునిని ఆశ్రయించే ప్రతి మనుషుడు కూడా దేవుని ద్వారా మేలులు పొందుకుంటాడని దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. అందుకనే ఈరోజు దేవునిని ఆశ్రయిస్తే ఎట్లాంటి మేలులు కలుగుతాయో, దేవునిని ఆశ్రయించినటువంటి వారు ఎలాంటి మేలులు పొందుకున్నారు అన్న విషయాన్ని ఈరోజు మన క్లుప్తంగా ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. అందులో భాగంగా రెండవ దినవృత్తాంతుల గ్రంథంలో మనకు రాజైన ఉజ్జియా కనిపిస్తాడు. చూడండి ఒకసారి దినవృత్తాంతంలో రెండవ గ్రంథము 26వ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాలు మనం చదువుదాం. 3 నుంచి చదువుదాం. దినవృత్తాంతముల రెండవ గ్రంథము 26వ అధ్యాయము 3వ వచనం.
ఉజ్జియా
ఉజ్జియా ఏలనారంభించినప్పుడు 16 ఏండ్ల వాడై యెరూషలేములో 52 సంవత్సరములు ఏలెను.
16 అతని
అతని తల్లి యెరూషలేము కాపురస్తురాలు, ఆమె పేరు యెకొల్యా.
ఆమె పేరు యొకల్యా. అతడు తన తండ్రి అయిన అమజ్యా చర్య
అతడు తన తండ్రి అయిన అమజ్యా చర్య ఎంతటి ప్రకారము యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించెను.
యెహోవా
చాలు. ఇక్కడ రాజైనటువంటి ఉజ్జియాను గురించి మనం చదువుతాం, చాలాసార్లు విన్నాం, చాలా సందర్భాల్లో ధ్యానం చేశాం. రాజైన ఉజ్జియా యథార్థవంతుడని, అనుకూలమైన ప్రవర్తన కలిగిన వాడని చాలాసార్లు ఆయన గురించి విన్నాం.
అయితే చివరిలో అతడు చెడిపోయినట్టుగా, చివరిలో అతడు గర్వించి చెడిపోయి పతనమైపోయినట్టుగా మనం చాలా సందర్భాలలో విన్నాం. అయితే ఈరోజు ఉజ్జియా చెడిపోక ముందు అతని జీవితంలో ఏ విధముగా దేవుని దృష్టిలో అనుకూలంగా ప్రవర్తించి దేవునిని ఆశ్రయించి ఎన్ని రకాల మేలులు పొందుకున్నాడు అన్న విషయాన్ని ఈరోజు మనం ధ్యానం చేద్దాం. అందులో ముఖ్యంగా 3వ వచనంలో మనం చదివితే, అతడు ఏలనారంభించినప్పుడు, అతడు రాజైనప్పుడు అతని వయసు ఎంతంట? ఏమ్మా ఎంత? 16, 16? మనకు అర్థమయ్యే భాషలు చెప్పండి. గ్రాంధికము అక్కడ వ్రాయబడిన ఆ గ్రాంధిక భాషలో మనం మాట్లాడాలంటే కొన్నిసార్లు అర్థం కాదు. ఎంత? 16 సంవత్సరాలు. 16 ఏండ్ల వయస్సులోనే రాజై కూర్చున్నాడంటే ఆలోచన చేయండి, అతని పట్ల దేవుని ఉద్దేశం ఎలా ఉందో, అతని పట్ల దేవుని చిత్తం ఎలా ఉందో ఒకసారి ఆలోచన చేయండి. 16 ఏండ్ల పిల్లలు మన ఇంటిలో ఉంటే ఎట్లా ఉన్నారు, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు, ఎలాంటి ప్రవర్తన కలిగి ఉన్నారు ఆలోచన చేయండి. 16 ఏళ్ళ పిల్లలు ఇప్పుడు మాట వింటున్నారమ్మా ఇంట్లో? నీకేం తెలియదులే అమ్మా కూర్చో అంటారు. చదువుకున్న తండ్రినైనా మా నాన్నకేం తెలియదు అంటారు. కారణం ఏంటంటే ఆ వయసు అట్లాంటిది. యవన వయసులోకి వచ్చిన తర్వాత తల్లి మాట తండ్రి మాట వినకుండా, దేవుని మాట వినకుండా, దైవ సేవకునికి లోబడకుండా ఇష్టానుసారంగా జీవించే వయస్సు. అయితే 16 ఏళ్ళ వయస్సులోనే రాజు కావడానికి దేవుడు అతను ఆశీర్వదించడానికి కారణం బలంగా అతడు దేవుని అనుసరించిన వాడని, దేవుని ఆశ్రయించిన వాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అతని తండ్రి ఎవరంట? అమజ్య. అమజ్య ఎట్లాంటి వాడో బహుశా బైబిల్ చదివే వాళ్ళకి తెలుస్తుంది. అతడు దేవుని అనుసరించేవాడు కాదు, దేవునికి అనుకూలంగా ప్రవర్తించిన వాడు కాదు. అందుకనే ఇశ్రాయేలు వారందరూ అతని మీద పగబట్టారు. ఒరేయ్, మనకు రాజుగా ఉండి అమజ్య దేవుని ఆశ్రయించకుండా అన్య దేవతలను ఆశ్రయిస్తున్నాడు కనుక రాళ్లతో కొట్టి చంపేద్దాం రండి అని మాట్లాడుకున్నారంట. రాజునే రాళ్లతో కొడదాం అనుకున్నారు. ఎందుకు? దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నందుకు రాళ్లతో కొట్టి చంపేద్దామంటే ఈ రాజు పారిపోయాడు, వేరే దేశానికి వెళ్ళి పారిపోయి అక్కడ ఆ పట్టణాల్లో దాక్కున్నాడు. లాకీషు అనే పట్టణాల్లో దాక్కుంటే ఆ పట్టణానికి వెళ్ళి మరీ చంపేశారు. అక్కడికి వెళ్ళి చంపేసి అక్కడి నుంచి ఈడ్చుకొచ్చి మరలా యూదా పట్టణంలో, యెరూషలేం పట్టణంలో అక్కడ పాతి పెడితే ఆ తర్వాత అతడు చనిపోయాడు. బహుశా అతడు చనిపోయినా పర్వాలేదు, కానీ అతని కుమారుడు ఉన్నాడు కదా, అతన్ని మనకు రాజుగా చేసుకుందాం అనుకున్నారు. అతని కుమారుడే రాజైన ఉజ్జియా. 16 సంవత్సరాల పిల్లోడు, చిన్న వయస్సే, యవన వయస్సే, అంత పరిపాలించే జ్ఞానం లేదు, పరిపాలించేంత మెచ్యూరిటీ మైండ్స్ లెవెల్స్ ఏవీ లేవు. అయినప్పటికీ అతనిని దేవుడు రాజుగా అభిషేకించి దేవుడు నిలబెట్టిన కారణంగా అతడు 16 సంవత్సరాల వయసులోనే రాజు అయిపోయాడు. ఎట్లా రాజు అయిపోయిన తర్వాత ఏం చేశాడు ఆయన? ఎన్ని సంవత్సరాలు పరిపాలించాడంట? యెరూషలేములో 52 సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలమ్మా? నాకు తెలిసి దావీదు పరిపాలించింది ఎన్ని సంవత్సరాలు మనకు తెలీదు కదా, 40 సంవత్సరాలు. ఎన్ని? మొదటి రాజైన సౌలు పరిపాలించింది ఎన్ని సంవత్సరాలు? 40. దావీదు కుమారుడు సొలొమోను పరిపాలించింది ఎన్ని సంవత్సరాలు? 40. ఇశ్రాయేలుకు ఒక పరిమితి కాలం 40 సంవత్సరాలు పరిపాలించేవారు. అయితే రాజైన ఉజ్జియా దేవుని ద్వారా ఎంతగా ఆశీర్వదించబడ్డాడంటే దావీదు కంటే ఎక్కువగా పరిపాలించాడు, మొదటి రాజు కంటే ఎక్కువగా పరిపాలించాడు. 52 సంవత్సరాలంటే దావీదు కంటే ఇంచుమించు 10-12 సంవత్సరాలు ఎక్కువగా పరిపాలించడానికి బాధ్యతను దేవుడు అప్పగించాడంటే దేవునికి ఎంత నమ్మకంగా జీవించాడో ఆలోచన చేయండి. అందుకనే రాజైన ఉజ్జియా ఎలాంటి ప్రవర్తన కలిగినాడు? నాలుగో వచనంలో చదువుతాను చూడండి.
తన తండ్రి అయిన
చర్య ఎంతటి ప్రకారము యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించాడు.
యెహోవా
దేవుని దృష్టిలో యథార్థంగా జీవించాడు కనుక అంత గొప్పగా దేవుడు ఆశీర్వదించాడు. దావీదు పరిపాలించిన దానికంటే అధికముగా, సొలొమోను పరిపాలన కంటే అధికముగా, సౌలు కంటే అధికముగా దేవుడు ఎందుకు అంత బాధ్యతను అప్పగించాడంటే కారణం అతని ప్రవర్తన ఎలాంటిదంట? దేవుని దృష్టికి యథార్థమైనది. ఈరోజు దేవుడు మనల్ని కూడా ఆశీర్వదించాలంటే దేని కొలతను బట్టి ఆశీర్వదిస్తాడంటే మన యథార్థతను బట్టే. ఏ మేలైనా ఏ ఆశీర్వాదమైనా మనం పొందుకోవాలంటే దేవుడు ఎలా లెక్కెడతాడు మనల్ని అంటే మన ప్రవర్తనను బట్టి దేవుడు లెక్క పెడతాడు. అందుకే రాజైన ఉజ్జియా ప్రవర్తనను గమనించాడు. పై కనిపించేటట్టు కాదు. ఏమ్మా, దేవుడు పై రూపాన్ని చూస్తాడా, అంతరంగాన్ని చూస్తాడా? ఒకవేళ దేవుని కూడా మెప్పించాలనుకుంటే పై రూపాన్ని చూసేటట్టుగా నటించవచ్చు, యాకోబు నటించినట్టుగా నటించవచ్చు. కాబట్టి నటించిన నటన జీవితాన్ని చూసి దేవుడు మెచ్చుకోలేదు. అతని యథార్థ ప్రవర్తనను బట్టి అతని హృదయాన్ని కూడా చూశాడు. మనం చూస్తే సామెతల గ్రంథం 15వ అధ్యాయంలో మన హృదయం దేవునికి ఎంత తేటగా కనపడుతుందో అక్కడ చూస్తాం చూడండి. సామెతల గ్రంథము 15వ అధ్యాయము 11వ వచనం చదవండి ఒకసారి. పాతాళమును అగాధ కూపమును యెహోవాకు కనబడుచున్నవి, నరుల హృదయములు మరితేటగా ఆయనకి కనబడును కదా. హల్లెలూయా. మనుషుల హృదయాలు ఎలా కనపడతాయంట? తేటగా కనిపిస్తుంది. మన హృదయంలో ఏమనుకుంటున్నామో, మన హృదయంలో ఎవరిని తిట్టుకుంటున్నామో, మన హృదయంలో ఎవరిని ద్వేషిస్తున్నామో, మన హృదయంలో దేవుణ్ణి ఏమనుకుంటున్నామో, మన హృదయంలో దేవుని సేవకుని ఏమనుకుంటున్నామో, మన హృదయంలో దేవుని సన్నిధి ఏమనుకుంటున్నామో, ఇవన్నీ ఎవరికి కనపడతాయంట? దేవునికి కనపడతాయి. మరి ఉజ్జియాను పరిశీలించినప్పుడు ఉజ్జియా హృదయం ఎలా ఉంటుంది? యథార్థమైనది. హెబ్రీ పత్రికలో కూడా మనం చదవగలిగితే ఈ మాటలు, హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనంలో కూడా మాటలు మనం చూస్తాం చూడండి.
మరియు ఆయన దృష్టికి కనబడని సృష్టము ఏదియు లేదు. మనము ఎవనికి లెక్క ఒప్ప చెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కన్నులకు సమస్తము మరుగులేక తేటగా కనబడుచుందంట. దేవుని దృష్టికి తేటగా కనబడుచుంది. మనం ఒకవేళ మనుషులను నమ్మించడానికి భక్తిగా, మనుషులను నమ్మించడానికి ప్రార్థిస్తే, మనుషులను నమ్మడానికి పాటలు పాడితే మనుషులను నమ్మించవచ్చు, కానీ దేవుణ్ణి మనం నమ్మించలేం. దేవుని దగ్గర మనం మెప్పు పొందుకోలేం. అయితే దేవుడు మెచ్చుకుంటున్నాడంటే బహుశా రాజైన ఉజ్జియా ప్రవర్తన అంతరంగములో నుంచే యథార్థమైనదిగా ఉండి ఉండవచ్చు అని దేవుని లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. అందుకనే దేవుడు ఏమంత ఉత్తిగా ఆశీర్వదించలేదు ఆయన్ని. 52 సంవత్సరాలు పరిపాలించాడంటే ఎన్ని ఆటుపోట్లు వచ్చి ఉంటాయి, ఎన్ని యుద్ధాలు వచ్చి ఉంటాయి, ఎంతమంది శత్రువులు దాడి చేసి ఉంటారు, ఎన్నిసార్లు కరువులు ఉండవచ్చు, ఎన్నిసార్లు నమ్మిన వాళ్ళు ద్రోహం చేసి ఉండవచ్చు, ఎన్నిసార్లు కుటుంబ సభ్యులు మోసం చేసి ఉండవచ్చు. బహుశా ఇవేవి ఆయన్ను దేవుని నుంచి దూరం చేయలేకపోయాయి. అంతగా దేవునిని అతడు హత్తుకొని జీవించిన వాడిగా తన జీవితంలో మనం చూస్తూ ఉన్నాం. అందుకనే దేవుని ద్వారా అతడు ఆశీర్వదించబడ్డాడు. ఎందుకు ఆశీర్వదించబడ్డాడు అంటే అతడు యెహోవాను ఆశ్రయించిన వాడని 5వ వచనంలో మనం చూస్తాం చూడండి.
దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగిన జెకర్యా దినములలో అతడు దేవుని ఆశ్రయించెను.
అతడు దేవునిని ఆశ్రయించెను.
అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము
అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతన్ని వర్ధిల్లజేసెను.
దేవుడు అతనిని వర్ధిల్లజేసెను.
హల్లెలూయా, హల్లెలూయా. ఏం చేశాడంటే దేవుడు వర్ధిల్లజేశాడు.
ఆశ్రయించినంత కాలం.
ఆశ్రయించినంతకాలం దేవుడు వర్ధిల్లజేశాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అందుకే దేవుని ఆశ్రయించే వారికి కలిగే మొదటి ఆశీర్వాదం, మొదటి మేలు ఏంటంటే వర్ధిల్ల చేస్తాడు దేవుడు. మన జీవితాల్లో ఉన్న దగ్గరే ఉండిపోవాలని కాదు దేవుని చిత్తం. మన జీవితాల్లో అంతకంతకు వర్ధిల్లాలి, మన జీవితాల్లో అంతకంతకు ఆశీర్వదించబడాలి, మన జీవితంలో అంతకంతకు ఆరోగ్యకరంగా ఆశీర్వాదకరంగా జీవించాలని దేవుని ఉద్దేశం. మరి ఎప్పుడు ఆశీర్వదించబడతాం, ఎప్పుడు దీవించబడతామంటే అదే ప్రశ్నకు దేవుడే సమాధానం చెప్తూ ఉన్నాడు. ఎప్పుడంట? దేవునిని ఆశ్రయించినప్పుడు. మనం ఎవరిని ఆశ్రయిస్తున్నాం, మనం ఎవరి మీద ఆధారపడుతున్నాం, మనం ఎవరిని నమ్ముకుంటున్నామో ఈరోజు ఆలోచన చేయండి. దేవుని కాదని దేవుని గడ్డకు పెట్టి మనంతట మనం వర్ధిల్లలేం. మనంతట మనం ఆశీర్వదించబడాలి అంటే అది మన వల్ల కాదు అని ద్వితీయోపదేశకాండంలో మనం చూస్తాం చూడండి ఒక మాట. ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయంలో దేవుడు ఇశ్రాయేలీయులు ఏ విధంగా ఆశీర్వదించబడతారో, ఏ విధంగా శపించబడతారో దేవుడు తెలియజేస్తూ మొదటి 15 వచనాలు ఏ విధంగా ఆశీర్వదించబడతారో చెప్పాడు. మిగతా 15 వచనాలు ఏ విధంగా శపించబడతారో చెప్పాడు. ఆ తర్వాత మనం చూస్తాం చూడండి ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయము ఒకసారి 29వ వచనాన్ని చదవండి.
అప్పుడు గ్రుడ్డివాడు చీకటిలో తడవులాడు రీతిగా
అప్పుడు గ్రుడ్డివాడు చీకటిలో తడువులాడు రీతిగా నీవు మధ్యాహ్నమందు తడువులాడుదువు, నీ మార్గములను వర్ధిల్ల చేసుకొనలేవు.
నీవు మధ్యాహ్నమందు తడవులాడుదువు, నీ మార్గములను వర్ధిల్ల చేసుకొనలేవు.
నీవంతటికు నీవే వర్ధిల్లాలంటే నీ మార్గములను నీవు వర్ధిల్ల చేసుకోలేవు. కొంతమంది అనుకుంటారు దేవుణ్ణి కాదని నేను వ్యాపారం చేసి బాగా సంపాదించాలనుకుంటాము. దేవుడే వ్యాపారం చేసుకునే కృపా జ్ఞానం ఇవ్వకపోతే మనం సంపాదించుకుంటామా? దేవుడే పని చేసుకునే బలం ఇవ్వకపోతే మనం సంపాదించుకుంటామా? కొంతమంది దేవుడు అవసరం లేదు, ఏం అవసరం లేదు అనుకుంటారు. దేవుడు కాదనుకుంటే, దేవుని సన్నిధి కాదనుకుంటే, దైవ సేవకులు కాదనుకుంటే మనల్ని మనమే వర్ధిల్ల చేసుకోలేమంటాడు. గుడ్డివాడు ఎలాగైతే గోడ కొరకు వెతుకులాడతాడో, తడవులాడతాడో, మిట్ట మధ్యాహ్నంలో అంత వెలుతురులో కూడా మనం తడవులాడాల్సి వస్తుందంట దేవుని కాదని. అందుకని ఆయన అంటాడు, నీ మార్గములను వర్ధిల్ల చేసుకోలేవు. మరి వర్ధిల్లాలంటే ఏం చేయాలా? దేవునిని ఆశ్రయించాలని దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ఆ పక్కనే 30వ అధ్యాయం 9వ వచనంలో
స్త్రీని ప్రదానము చేసుకొందువు గాని
30వ అధ్యాయము 9-10 వచనాలు కలిసి ఉన్నాయి. మరియు నీ దేవుడైన యెహోవా నీ చేతి పనులన్నింటి విషయంలోనూ, నీ గర్భఫల విషయంలోనూ, నీ పశువుల విషయంలోనూ, నీ భూమి పంట విషయములలోనూ నీకు మేలు కలుగునట్లు నిన్ను వర్ధిల్లజేయును. హల్లెలూయా. అన్ని విషయాల్లో ఏం చేస్తాడు దేవుడు? నీకు మేలు కలుగునట్లు. మరి దేవుణ్ణి ఆశ్రయిస్తే మేలు కలగకుండా పోతుందా? ఏమ్మా, దేవుణ్ణి ఆశ్రయించిన తర్వాత కూడా మేలు పొందుకోవట్లేదంటే బహుశా ఇంకా ఏదో లోపం ఉందని. అందుకని ఇక్కడ దేవుని వాక్యం తెలియజేస్తుంది ఏంటంటే, నీకు మేలు కలుగునట్లు భూఫలం విషయంలోనూ, గర్భఫలం విషయంలోనూ, పంట విషయంలోనూ, భూధాన్య విషయాలలోనూ, అన్ని విషయాలలో దేవుడు నిన్ను వర్ధిల్ల చేస్తాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఎందుకు మనం ఇంకా వర్ధిల్లలేకపోతున్నామంటే దేవుని ఆశ్రయించట్లేదు. యిర్మీయా గ్రంథం 10వ అధ్యాయంలో మనం చూస్తే, ఆయన కాపరులు ఆయన్ను ఆశ్రయించనందుకు వర్ధిల్లట్లేదు అని ఉంటుంది. చూడండి ఒకసారి 10వ అధ్యాయం 21వ వచనం చదవండి.
కాపరులు పశుప్రాయులై
కాపరులు
కాపరులు పశుప్రాయులై యెహోవా యొద్ద విచారణ చేయరు గనుక వారే వర్ధిల్లకయున్నారు.
యెహోవా యొద్ద
ఎందుకు వర్ధిల్లట్లేదంట?
విచారణ
విచారణ చేయట్లేదు, దేవుని దగ్గరికి రావట్లేదు, దేవుని దగ్గర అడగట్లేదు. దేవుని దగ్గర ప్రభువా ఏం చేయమంటావు, మమ్మల్ని ఏం చేయమంటావు, ఏ మార్గంలో వెళ్ళమంటావు, ఏ పని చేయమంటావు, ఎవరితో ఎలా మాట్లాడమంటావు, ఏ విషయాలు అడగట్లేదంట.
అందుకే కాపరులు పశుప్రాయులై యెహోవా యొద్దకు రాకుండా ఉన్నారు, విచారణ చేయకుండా ఉన్నారు, ఆశ్రయించకుండా ఉన్నారు కనుకనే వారే వర్ధిల్లకున్నారు. ఈరోజు ఎవరైతే యెహోవాను ఆశ్రయించారో, ఎవరైతే యెహోవా యొద్దకు రారో ఎన్ని సంవత్సరాలు కష్టపడినా వర్ధిల్లరని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మరి దేవుని కాదని కష్టపడుతున్నారా? ఒకవేళ దేవుని గడ్డకు పెట్టి దేవుడు అవసరం లేదు, దేవుని సన్నిధి అవసరం లేదు, దేవుని కృప అవసరం లేదని కష్టపడుతుంటే కనుక ఈరోజు మనం ఎన్ని సంవత్సరాలు కష్టపడినా వర్ధిల్లమని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కానీ మనం వర్ధిల్లాలంటే ఏం చేయాలంట? మొదటిగా దేవునిని ఆశ్రయించే వారికి ఏం కలుగుతుంది? వర్ధిల్లుతామని దేవుని వాక్యం తెలియజేస్తుంది. రాజైన ఉజ్జియా జీవితంలో జరిగిన మరొక ఆశీర్వాదాన్ని మనం చూస్తే 26వ అధ్యాయం ఈసారి 7వ వచనం చదవండి ఒకసారి.
ఫిలిష్తీయులతోనూ గుర్బైలలోను నివసించిన అరబీలతోనూ మెహూనీయులతోనూ అతడు యుద్ధము చేయగా దేవుడు అతనికి సహాయం చేసెను.
దేవుడు అతనికి సహాయము చేసెను. రాజైన ఉజ్జియా దేవునిని ఆశ్రయించినందుకు మొదటిగా వర్ధిల్ల చేశాడు. రెండవదిగా అతనికి ఏం చేశాడంట?
సహాయం.
సహాయము చేశాడు. దేవుడు సహాయం చేస్తాడు. ఏ పరిస్థితులలో ఉన్నా, ఏ సందర్భాలలో ఉన్నా, ఎట్లాంటి కష్టమైన పరిస్థితుల్లో మనం ఉన్నా, మనం ఎప్పుడైతే దేవుని ఆశ్రయిస్తామో వెంటనే దేవుడు మనకేం చేస్తాడు? సహాయము చేస్తాడు. ఆకాశంలో నుంచి మేఘవాహనుడై వస్తాడని చదువుకున్నాం. పరిశుద్ధ స్థలములో నుంచి మనకు సహాయం వస్తుందని విన్నాం. ఇదిగో నీకు సహాయం చేయుటకు నేను వేగిరపడి వస్తున్నానని చాలా సందర్భాలలో దేవుడు ఇశ్రాయేలీయులతో మాట్లాడి ఉన్నాడు. ఈరోజు అనారోగ్యంలో ఉంటే దేవుని దగ్గర మనం ప్రార్థన చేస్తాం, ప్రభువా నాకు ఆరోగ్యం కావాలని. దేవుని ఆశ్రయిస్తే దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఇశ్రాయేలు రాజు ఒక ఆయన మన యెహోషాపాతు గురించి చదువు ఒక 4 అధ్యాయాలు వెనక్కి వస్తే 18వ అధ్యాయంలో అనుకుంటా, 18వ అధ్యాయం అక్కడే దినవృత్తాంతంలో 2వ గ్రంథం 18వ అధ్యాయం 31వ వచనంలో యెహోషాపాతు రాజు జీవితాన్ని గురించి మనం చదువుతాం చూడండి.
కాగా యెహోషాపాతు కనబడటతో
యెహోషాపాతు కనబడుటతోడనే రథాధిపతులు అతడు ఇశ్రాయేలు రాజనుకుని యుద్ధము చేయుటకు అతన్ని చుట్టుకొనిరు గాని యెహోషాపాతు మొర్రపెట్టినందున యెహోవా అతనికి సహాయము చేసెను.
రథాధిపతులు ఇశ్రాయేలు రాజు యుద్ధము చేయుటకు అతన్ని చుట్టుకొనిరి కానీ యెహోషాపాతు మొరపెట్టినందున యెహోవా అతనికి
హల్లెలూయా. మొర్రపెట్టిన వెంటనే దేవుడు సహాయం చేశాడు. చుట్టుపక్కల ఉన్నారు, అందరూ చుట్టుకొని ఉన్నారంట. ఇక చంపేద్దాం యెహోషాపాతు రాజును, ఇతడే ఇశ్రాయేలు రాజు అనుకున్నారు. కానీ అతడు ఇశ్రాయేలు రాజు కాదు. ఎవరు రాజు? ఎవరు రాజు తెలీదు. యెహోషాపాతు ఎవరు రాజు? ఇశ్రాయేలు రాజు కాదు. ఇశ్రాయేలు రాజు అనుకున్నారంట, ఇశ్రాయేలు రాజు కాదు. అప్పటికే ఇశ్రాయేలు 2 రాజ్యాలు విడిపోయారు. యూదారాజు యెహోషాపాతు యూదారాజు, యూదారాజు అయిన యెహోషాపాతును ఇశ్రాయేలు రాజు అనుకొని చంపేద్దామని అందరూ రౌండ్ చుట్టేశారంట. ఇక కదిలితే చంపేస్తాం నిన్ను ఒక్కడిని చంపితే యుద్ధం గెలుస్తామని చంపడానికి వచ్చినప్పుడు ఆయన ఏం యుద్ధం చేయలేదు, కేకలు పెట్టలేదు, వాళ్ళ దగ్గర పోరాడలేదు. కానీ ఏం చేశాడంట? దేవునికి మొరపెట్టాడు. ప్రభువా, ఈ రాజులను నేను నమ్ముకోవట్లేదు, సైనికులను నమ్ముకోవట్లేదు, మనుషులను ఆశ్రయించట్లేదు, కానీ నీవు మాత్రమే సహాయం చేయగలిగిన సామర్థ్యం కలిగిన వాడని మొర్రపెట్ట వెంటనే దేవుడు అతనికి సహాయం చేశాడు. వాళ్ళందరిలో కలవరం పుట్టించి ఎక్కడి వాళ్ళని అక్కడ వెళ్ళిపోయేటట్టు చేశాడు, ఒకరినొకడు చంపుకునేటట్టు చేశాడు. యూదారాజు అయినటువంటి యెహోషాపాతు చక్కగా ఆరోగ్యంగా సజీవునిగా తిరిగి ఇంటికి వచ్చేసాడంట. దేవుణ్ణి నమ్ముకుంటే ఏ పరిస్థితి అయినా, ఏ సమయమైనా, ఏ సందర్భమైనా మనకు సహాయం దొరుకుతుంది. మనకు సహాయం చేసే వ్యక్తులు కొన్నిసార్లు మనం అనుకుంటాం, ఉన్నారులే అన్నదమ్ములు ఉన్నారులే, రక్త సంబంధికులు ఉన్నారులే, అక్కజల్లెళ్ళు ఉన్నారులే, ఎవరో ఒకరు పట్టించుకుంటారులే, చూస్తూ కూర్చుంటారా అనుకుంటాం. కానీ ఒకానొక సమయం వచ్చినప్పుడు వాళ్ళు కూడా మనకు సహాయం చేయకుండా తప్పించుకునే రోజు వస్తుంది. అయినా అట్లాంటి పరిస్థితుల్లో కూడా తప్పించుకోకుండా మనకు సహాయం చేయగలిగే దేవుడు మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు. కాబట్టి ఆయనకు మొరపెట్టిన వెంటనే సహాయము చేశాడు. కీర్తనల గ్రంథము 60వ కీర్తన 11వ వచనంలో మనం చదివితే, చాలాసార్లు చదువుకుంటాం కదా మాట, చూడండి ఒకసారి 60వ కీర్తన 11వ వచనం చదవండి.
మనుషుల సహాయం
మనుషుల సహాయము వ్యర్థము, శత్రువులను జయించుటకు మాకు సహాయము దయచేయుము, దేవుని వలన మేము సూర్యకాలము జరిగించెదము, మా శత్రువులు అనగద్రొక్కువాడు ఆయనే.
శత్రువులను జయించుటకు మాకు సహాయం
ఇక్కడ చూడండి, కీర్తనకారుడు మాట్లాడుతున్న విషయం ఏంటంటే మనుష్యుల సహాయము వ్యర్థం. మరి ఎవరి సహాయం మనకు ఉపయోగపడుతుందంటే మన దేవుని సహాయం మాత్రమే. అందుకనే రాజైన ఉజ్జియా జీవితంలో అతడు పొందుకున్న దేవునిని ఆశ్రయించడం ద్వారా అతడు పొందుకున్న ఒక విలువైన ఆశీర్వాదం, మొదటిగా వర్ధిల్లాడు, రెండవదిగా సహాయం పొందుకున్నాడు, మూడవదిగా అతనికి ఏం కలిగింది, ఇంకేం మేలు జరిగింది అంటే 15వ వచనంలో చూస్తాం చూడండి.
మరియు అతడు అంబులనేమి పెద్ద రాళ్ళనేమి ప్రయోగించుటకై ఉపశాల యంత్రములను యెరూషలేములో చేయించి దుర్గములలోను బురుజులలోను అతడు స్థిరపడు వరకు
మరియు అతడు అంబులనేమి పెద్ద రాళ్ళనేమి ప్రయోగించుటకై ఉపశాలులు కల్పించిన యంత్రములను యెరూషలేములో చేయించి దుర్గములలోను బురుజులలోనూ ఉంచెను. అతడు స్థిరపడు వరకు అతనికి ఆశ్చర్యకరమైన సహాయము కలిగెను గనుక అతని కీర్తి దూరముగా వ్యాపించెను.
అతని కీర్తి దూరముగా వ్యాపించెను.
ఏం కలిగిందంట? కీర్తి కలిగింది, పేరు ప్రఖ్యాతలు కలిగాయి, మంచి ఘనత కలిగింది. దేవుని ఆశ్రయించిన తర్వాత మంచి పేరు రాకపోతే ఎట్లా? దేవుని ఆశ్రయించిన తర్వాత విలువైన ఆశీర్వాదకరమైన వ్యక్తులుగా పేరు మార్చబడకపోతే ఎలాగా? అందుకనే రాజైన ఉజ్జియా దేవునిని ఆశ్రయించినందుకు అతని కీర్తి ఆ దేశమంతా వ్యాపించిందంట. ఈరోజు మనం కూడా దేవుని ఆశ్రయిస్తే మన కీర్తి, మన పేరు, మన ఘనత దేవుడు ఏం చేస్తాడు? విస్తరింపజేస్తాడు. ఎక్కడెక్కడ వాళ్ళకో తెలుస్తుంది, మన విలువేంటో వాళ్ళకి అర్థమవుతుంది.
వారు మనల్ని చూడకపోయినా, వారు మన మాటలు వినకపోయినా, పలానా వ్యక్తులు, పలానా సంఘము ఆత్మీయమైన సంఘము అని మన పేరు, మన కీర్తి, మన ప్రఖ్యాత దూరదేశాలకు వ్యాపింపజేస్తాడు దేవుడు. అయితే మనం దేవుని ఆశ్రయిస్తేనే, మనం దేవుని ఆశ్రయించకుండా మనుషుల మీద ఆధారపడినంతకాలము మన ఇంట్లో వాళ్ళు కూడా మనకు విలువ అర్థం కాదు, మన ఇంట్లో వాళ్ళు కూడా మనం గుర్తించలేరు. కాబట్టి ఎప్పుడైతే మనం దేవుని ఆశ్రయిస్తామో దేవుడు ఏం చేస్తాడు? యెహోషువ గ్రంథంలో యెరికో గోడలను కూల్చిన తర్వాత యెహోషువ యొక్క పేరు కీర్తి ఎలా వ్యాప్తి చెందిందో చూస్తాం చూడండి. 6వ అధ్యాయం ఆఖరి వచనం చదవండి ఒకసారి.
యెహోవా యెహోషువకు తోడైయుండెను గనుక అతని కీర్తి దేశమందంతటా వ్యాపించెను.
ఇక్కడ యెహోషువ కీర్తి దేశమంతా వ్యాపించిపోయింది. అంత బలమైన కోటలను, యెరికో గోడలను బ్రద్దలు చేశాడంట. యుద్ధం చేయకుండానే ప్రార్థనతోనూ, దేవుని కేకలతోనూ, స్తుతిగానములతోనూ కేవలం తిరిగి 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 ఆ పట్టణం చుట్టూ తిరిగి కాలి నడకతోనే జయించారని అతని పేరు ప్రఖ్యాతలు ఎక్కడ దాకా వ్యాపించాయంట?
దేశమందంతటా.
దేశమంతా వ్యాపించిపోయాయి. దావీదుని గురించి కూడా మొదటి దిన వృత్తాంతంలో 14వ అధ్యాయంలో మనం చదువుతాం. చాలా సందర్భాల్లో చూడగలిగితే చూడండి. మొదటి దిన వృత్తాంతాల గ్రంథం 14వ అధ్యాయం 17వ వచనం చదవండి ఒకసారి.
కాబట్టి దావీదు కీర్తి ఇశ్రాయేలీయుల ప్రదేశమందంతటా
ఇశ్రాయేలీల ప్రదేశమందంతటా ప్రసిద్ధి ఆయను, యెహోవా అతని భయము అన్యజనులకందరికీ కలుగజేసెను.
ప్రసిద్ధి ఆయెను. యెహోవా అతని భయము అన్యజనులకు అందరికీ కలుగజేసెను.
దావీదు యొక్క పేరు ప్రఖ్యాతులు ఎక్కదాకా ఆ దేశమంతా వ్యాపించాయంట. మొర్దెకైను గురించి చదువుతాం ఎస్తేరు గ్రంథం 9వ అధ్యాయంలో. మొర్దెకై అనువాడు యెహోవాను ఆశ్రయించినందుకు అతని కీర్తి ప్రఖ్యాతులు ఆ సంస్థానములందంతటా వ్యాపించెను అని చూస్తాం చూడండి. 9వ అధ్యాయం ఒకసారి 4వ వాక్యం చదవండి.
మొర్దెకై రాజు యొక్క నగరులలో గొప్పవాడాయెను. ఈ మొర్దెకై అనువాడు అంతకంతకు గొప్పవాడగుటచే అతని కీర్తి సంతానం అన్నిటి యందు వ్యాపించెను.
సంస్థానములన్నిటి యందు ఎన్ని సంస్థానాలు? అహష్వేరోషు కాలంలో ఎన్ని సంస్థానాలు ఉండేవి? మనకి చిన్న చిన్న విషయాలు ఇవన్నీ. 127 సంస్థానాలు, ఇశ్రాయేలు గోత్రాలు 12, ఐగుప్తుల సర్దారులు 5. చిన్న చిన్న విషయాలు ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి మీరు. ఇప్పుడు దేశంలోనే కాదు కానీ 127 పట్టణాలలో, 127 సంస్థానములలో మొర్దెకై పేరు ప్రఖ్యాతులు కీర్తి వ్యాపింపజేశాడంట దేవుడు. అందుకని యెహోవాను ఆశ్రయించు వారికి కలిగే మూడవ మేలు ఏంటంటే మన పేరు ప్రఖ్యాతులను, మన కీర్తిని దేవుడు ఏం చేస్తాడు? వ్యాపింపజేస్తాడు. అనేకులు మనల్ని చూసి గౌరవించేటట్టు చేస్తాడు, అనేకులు మనల్ని చూసి లోబడేటట్టు చేస్తాడు దేవుడు. అందుకే దేవుని యొక్క విలువైన ఆశీర్వాదాలు మనకు కలగాలంటే ఏం చేయాలంట?
యెహోవాను ఆశ్రయించే వారంగా ఉండాలి. కాబట్టి ఈరోజు మనం ఎవరిని ఆశ్రయిస్తున్నాం, ఎవరి మీద ఆధారపడుతున్నాం అన్నది ఒకసారి పరీక్షించుకుందాం. చిన్న కష్టమైనా పెద్ద కష్టమైనా, చిన్న వ్యాపారమైనా పెద్ద వ్యాపారమైనా, చిన్న ఉద్యోగమైనా పెద్ద ఉద్యోగమైనా, పిల్లల చదువులైనా పెద్దల పనులైనా, ఏ సమయమైనా, భూస్థలాలైనా పంట పొలాలైనా గర్భఫలాలైనా, ఏ విషయంలోనైనా మేలు కలగాలంటే మనం దేవునిని మాత్రమే ఆశ్రయించే వారిగా ఉండాలి. కాబట్టి దేవునిని ఆశ్రయించినటువంటి రాజైన ఉజ్జియా మొదటిగా వర్ధిల్లాడు, తర్వాత సహాయం పొందుకున్నాడు, మూడవదిగా అతడు వ్యాపింపజేయబడ్డాడు. అతని పేరు ప్రఖ్యాతుల కీర్తి అంతా దేశమంతా వ్యాపించింది అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి మనం కూడా వర్ధిల్లాలి అంటే, మనం కూడా సహాయం పొందుకోవాలి అంటే, మనం కూడా అనేకులకు ఆశీర్వాదకరంగా వ్యాపింపబడ చేయాలి అంటే దేవునిని ఆశ్రయించుదాం. దేవుడు అటువంటి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకునండి. ఆఖరి ప్రార్థన ఆశీర్వాదంతో మనం ఈ కూడికను ముగించుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా గొప్ప తండ్రి, మీ ఉన్నతమైన నామమునకు వేలాది స్తోత్రాలు ప్రభువా. ఈ సమయంలో మరొకసారి సంఘారాధనలో మేమందరమును చేరి ఈ విధముగా ప్రార్థించడానికి మీరే కృప చూపినందుకు స్తోత్రములు రాజా. నిన్ను ఆశ్రయించు వారికి ఎంతో మేలు కలుగుతుందని కీర్తనాకారుడు తెలియజేసినట్టుగా రాజులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయిస్తే మేలని, మనుషులను నమ్ముకోవడం కంటే నిన్ను ఆశ్రయించడం మేలని ఆ భక్తులు ఊరకనే పలకలేదు. నేను ఆశ్రయించిన వారికి ఎలాంటి మేలులు కలవో వాక్యములో, వాక్య లేఖనాల్లో మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు ప్రభా. చిన్న వయసులోనే 16 సంవత్సరాల వయసులో యథార్థమైన ప్రవర్తన కలిగి, అనుకూలమైన ప్రవర్తన కలిగి, అనేకుల రాజుల కంటే ఎంత గొప్పగా ఎన్ని సంవత్సరాలు అధికముగా అతడు పరిపాలించాడో అతని గూర్చినటువంటి జీవిత అనుభవాలు పాఠాలలో నుంచి మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు ప్రభా. నిన్ను ఆశ్రయించినందుకు అతడు వర్ధిల్లినట్టుగా మేము కూడా వర్ధిల్లాలి. అతడు నిన్ను ఆశ్రయించినందుకు సహాయమును పొందుకున్నట్టుగా మేము కూడా సహాయం పొందుకోవాలి. అతడు నిన్ను ఆశ్రయించినందుకు కీర్తి ప్రఖ్యాతులు పొందుకొని వ్యాపింపజేయబడినట్టుగా మేము కూడా వర్ధిల్లే కృపను దయచేయండి. ఇంతవరకు తండ్రి మేము ఒకవేళ మనుషుల మీద ఆధారపడుతున్నామేమో, అన్నదమ్ముల మీద, రక్త సంబంధికుల మీద ఆధారపడుతున్నామేమో, దయతో మమ్మల్ని క్షమించి ఇక నుంచైనా మీ మీద ఆధారపడి మిమ్మల్ని ఆశ్రయించి వర్ధిల్లడానికి మీరే కృప చూపించమని, మిమ్మల్ని ఆశ్రయిస్తే ఎన్ని విలువైన ఆశీర్వాదాలు ఉన్నాయో వాటన్నింటినీ మేము సొంతం చేసుకోవడానికి మీరే కృప చూపించమని ప్రార్థిస్తుంటున్నాం. ఇంతవరకు ఈ వాక్యాన్ని విన్న వారందరి హృదయాలలో ఈ వాక్యమును ఫలింపజేయమని ప్రార్థిస్తుంటున్నాం ప్రభా. ఎందరైతే దూర ప్రాంతాల నుంచి కూర్చొని మైక్ ద్వారా ఈ వాక్యాన్ని విన్నారో వారిని కూడా ఆశీర్వదించండి, వారిని కూడా వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తుంటున్నాం. ఆసక్తి కలిగి చేరువచ్చిన బిడ్డలందరినీ ఆశీర్వదించండి. రాలేక వెనకబడిపోతున్న వారిని క్షమించి మరొకసారి రావడానికి మీరే కృప చూపించుమని, ఈ రాత్రికాల సమయంలోని మెండైన దీవెనలు చేరవచ్చిన మా అందరిపై కుమ్మరించి నడిపించుమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామములో వినయముతో అడిగి వేడుకొని పొందుకొని నాము తండ్రి, ఆమేన్.